హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఓట్స్తో వెజిటబుల్స్ వేసి హెల్తీగా టేస్టీగా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు చేసినా కూడా ఇడ్లీ వచ్చేసి చాలా సాఫ్ట్గా రుచిగా వస్తాయి. ఇలా ఓట్స్తో ఇడ్లీ ప్రిపేర్ చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ 1 కప్పు వరకు ఓట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఓట్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, ఓట్స్ దోరగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుందాము, కరాచీ రవ్వ. ఈ రవ్వని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వని వేపి చేయడం వల్ల కమ్మటి రుచి అనేది వస్తుందండి ఇడ్లీకి. రవ్వ చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చల్లారిన ఓట్స్ని మిక్సీ జార్లో వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఓట్స్ని చక్కగా గ్రైండ్ చేసుకున్నాము. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఓట్స్. మరి మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే అంతగా బాగుండవండి ఇడ్లీ. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఓట్స్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు వేసుకోండి. ఇవి చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అవసరానికి సరిపడా వాటర్ వేసుకుని మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 10 మినిట్స్ వరకు నాననిద్దాము. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, కొద్దిగా గట్టి పడింది. ఇందులో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి తొందరగా వాటర్ని పీల్చేసుకుంటుందండి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి పిండిని. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము, హాఫ్ టీ స్పూన్ వరకు. మనం ఇన్స్టెంట్గా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రీన్ బఠానీ హాఫ్ కప్పు వరకు క్రష్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు పావు కప్పు వరకు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు తురిమిన అల్లం వేసుకోవాలి. సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇంకా ఇందులోనే వెజిటబుల్స్ వేసుకోవాలి అనుకుంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, గ్రీన్ బీన్స్ వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఇడ్లీ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకునే ప్లేట్స్ తీసుకుని ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇడ్లీలు తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇడ్లీలు వచ్చేసి మరింత టేస్ట్ రావడం కోసం జీడిపప్పు ఇడ్లీ ప్లేట్స్ మీద వేస్తున్నానండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాము. చూసారు కదా, ఇదే విధంగా ఇడ్లీలు వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండికి కనీసం డజన్ ఇడ్లీలైనా వస్తాయండి. ఇడ్లీ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్స్ని ఇడ్లీ గిన్నెలో పెట్టేసుకుని 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుని స్టీమ్ చేసుకుందాము. చూసారు కదండి, 10 మినిట్స్ తర్వాత చక్కగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఇడ్లీల్ని వెంటనే తీసేయకుండా ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత తీసుకుంటే చక్కగా వస్తాయండి.
చూసారు కదండి ఇడ్లీ ఎంత చక్కగా వచ్చాయో. పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఓట్స్ ఇడ్లీ చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ కంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.